సెప్టెంబర్ 1వ తేదీన తుమ్మలపెంటకు వెళ్లే రోడ్డు పనులను ప్రారంభిస్తామని kavali MLA Daggumati Venkatakrishna Reddy ప్రకటించారు. 18వ వార్డులో పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే కృష్ణారెడ్డి మాట్లాడుతూ ముసునూరు రోడ్డు పనులు చెప్పినట్టు చేశామని, అదేవిధంగా తుమ్మలపెంట రోడ్డు పనులు కూడా సెప్టెంబర్ 1న ప్రారంభిస్తామని వివరించారు. ఈ పనులు కూడా వేగవంతంగా పూర్తయ్యేలా చర్యలు తీసుకోవడం జరుగుతుందని వివరించారు. అంతేకాక kavali కచ్చేరిమెట్టుకు వెళ్లే రోడ్లో 100 అడుగుల జాతీయ జెండా ఏర్పాటు చేయడం జరుగుతుందని, దీన్ని ఆగస్టు 15వ తేదీన ఆవిష్కరించడం జరుగుతుందని వివరించారు. అంతేకాక 1952 నుంచి పనిచేసిన ఎమ్మెల్యేల ఫోటోలతో పాటు స్వాతంత్ర సమరయోధులతో కూడిన ఫోటో గ్యాలరీని ఏర్పాటు చేయడం జరుగుతుందని వివరించారు. ఇది kavaliకి ఐకానిక్గా ఉంటుందని వివరించడం జరిగింది. వాలంటీర్ వ్యవస్థపై కూడా అధ్యయనం జరుగుతుందని ఈ మేరకు ఎమ్మెల్యే పేర్కొన్నారు.
kavaliకి తలమానికంగా ఉండే విధంగా, kavaliకి ఒక ఐకానిక్గా ఉండే విధంగా రేపు ఆగస్టు 15వ తేదీన 100 అడుగుల స్తూపం మీద నేషనల్ జాతీయ జెండాను ఆవిష్కరించబోతుంది kavali పట్టణంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ. స్వాతంత్ర దినాల యొక్క ఫలాలు తెలియాలి, స్వాతంత్ర దినోత్సవం యొక్క గొప్పతనాన్ని ప్రజలందరికీ తెలియాలి, ఇప్పుడు చదువుకున్న పిల్లలకు కూడా తెలియజేయాల్సిన అవసరం ఉందనే ఉద్దేశంతో kavaliలో ఒక ఐకానిక్ ఏఎం బేకరీ సెంటర్లో 1952 నుంచి ఇప్పటి వరకు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఎవరో కూడా తెలియనటువంటి పరిస్థితి ఇప్పుడున్న ప్రజానీకానికి. అందుకనే 1952 నుంచి ఇప్పటి వరకు ఉన్న ఎమ్మెల్యేలు, అదేవిధంగా ఈ స్వాతంత్రం కోసం పోరాడినటువంటి అమరజీవులైనటువంటి ఎంతోమంది మహోన్నతులతో దాదాపు 30 మంది ఫోటో గ్యాలరీతో kavaliలో రాబోతుంది. మంచి కార్యక్రమాన్ని ప్రజలందరూ కూడా స్వాగతం తెలపాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా తుమ్మలపెంట రోడ్డు, నేను ఎలక్షన్లో ఇచ్చిన మా హామీ మేరకు ముందు ముసునూరు రోడ్డు పూర్తయింది. తుమ్మలపెంట రోడ్డు కూడా kavali ప్రజలు, రూరల్ మండల ప్రజలు ఆనంద డోలికల మధ్య సెప్టెంబర్ 1వ తేదీన తుమ్మలపెంట రోడ్డుని శంకుస్థాపన చేయబోతున్నాం. తొందరలోనే ఆ వర్క్ను కూడా స్టార్ట్ చేయబోతున్నామని కూడా ఈ సందర్భంగా పెద్దలు అంటే పూజ్యులు, వృద్ధులు అంటే పూజ్యులు, వాళ్ళందరికీ పెన్షన్లు ఇచ్చే కార్యక్రమంలో తుమ్మలపెంట రోడ్డుని కూడా అనౌన్స్ చేస్తున్నాం. తప్పకుండా ఇచ్చిన మాట మీద నిలబడి తొందరలోనే ఆ రోడ్డును కూడా పూర్తి చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కార్యక్రమాలన్నింటినీ ప్రభుత్వం అధ్యయనం చేస్తుంది. అధ్యయనంలో భాగంగా వాలంటీర్లందరినీ కూడా తీసుకోవాలా లేదనేది ఒక నిర్ణయానికి రావాలి. వాళ్ళ అవసరం నిజంగా ప్రజలకు ఉంటే తప్పకుండా తీసుకోవడం జరుగుతుంది. అవసరమా లేదనేది అధ్యయనం జరుగుతుంది. అధ్యయనాన్ని బట్టి నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది.